భూమి మెడలో గగన్ తాళి కడతాడు. నవ్వుతూ భూమి మెడలో తాళి కడతాడు గగన్. ఆ తర్వాత భూమి పూలమాల వేయబోతూ ఉండగా గగన్ వెనక్కి వెనక్కి జరుగుతూ భూమిని ఆట పట్టిస్తూ మాల వేసుకుంటాడు. ఆ తర్వాత భూమికి కూడా మాల వేసి భూమిని నవ్వుతూ చూస్తూ ఉండగా భూమి మాత్రం శరత్చంద్ర వైపు బాధగా చూడడంతో భూమి ముఖాన్ని తన వైపు తిప్పుకొని, తాళి పడనంతసేపే నీకు నాకు మధ్యలో తారతమ్యాలు, ఇప్పుడు మనిద్దరం తాళి బంధంతో ఒక్కటయ్యాం, ఇప్పుడు మనిద్దరం ఒక్కటే అని గగన్ అంటూ తన తలని భూమి తలకి ఆనించి ప్రేమగా చెప్తుంటాడు గగన్. అలా అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఇదంతా కలకంటూ ఉంటుంది శారద. తల్లి, ఈ కల నిజమయ్యేలా నాకు వరమీ తల్లి అని శారద మొక్కుకుంటుంది. ఆ తర్వాత పంతులు గారు ఇలా చెప్తూ ఉంటారు, జ్యోతి ప్రజ్వలన తర్వాత రావణ దహనం, మీరిద్దరూ భార్యాభర్తలు కలిసి జ్యోతి ప్రజ్వలన చెయ్యండి బాబు అని అనగానే, లేదు మాకు పెళ్లి కాలేదు, నేను ఒక్కనే చేస్తాను అని గగన్ అంటూ ఉండగా పంతులు గారు వినకుండా ఈ కంకణాలు ఒకరికొకరు కట్టుకోండి అని అందిస్తూ ఉంటాడు. ఇక గగన్ కోపంగా భూమి చేతికి కంకణం కట్టగానే గగన్ చేతికి భూమి కంకణం కడుతుంది. ఇద్దరు జ్యోతి ప్రజ్వలన చేశాక పంతులు గారు ఇలా అంటూ ఉంటారు, ఫస్ట్ డ్యాన్స్ చేసి అమ్మవారిని మెప్పించాక రావణ దహనం ఉంటుంది అని పంతులు గారు చెప్పగానే అలాగే అంటూ అందరూ డ్యాన్స్ స్టేజ్ దగ్గరికి వెళ్తారు. ఫస్ట్ పూజ చేసే దంపతులు డ్యాన్స్ చేయాలి అని పంతులు గారు అంటూ ఉండగా, లేదు నా కొడుకు అల్లుడే డ్యాన్స్ చేస్తారు, నా కూతురు అల్లుడు చేతే డ్యాన్స్ చేపించాలి అని శరత్చంద్ర అనగానే మీ మాట ప్రకారమే కానివ్వండి అనగానే భూమి గగన్లు తప్పుకోగా నక్షత్ర చెరి ఫస్ట్ డ్యాన్స్ చేస్తారు. ఆ తర్వాత భూమి గగన్లు కూడా చక్కగా డ్యాన్స్ చేస్తారు. వీళ్ళిద్దరూ కోపంగా డ్యాన్స్ చేస్తే భూమి గగన్ మాత్రం ప్రేమగా డ్యాన్స్ చేస్తారు. ఆ తర్వాత శరత్చంద్ర గారు మీ చేతే రావణ దహనం చేయిస్తాం అని ఆలయ కమిటీ అనగానే అలాగే అని ఒప్పుకుంటాడు శరత్చంద్ర. ఇక భూమి గగన్లు స్టేజ్పై డ్యాన్స్ చేస్తుండగానే అపూర్వ మనుషులు స్టేజ్ ఎక్కి కలర్ బాంబులు పిలిచి భూమిని కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్ళిపోతారు. స్టేజ్ దిగిన తర్వాత భూమి ఎక్కడా అని శారద అడుగుతుండగా ఇక్కడే ఎక్కడ ఉంటుందమ్మా, నాతో దాగుడు మూతలాడడం తనకు అలవాటే కదా అని లైట్ తీసుకుంటాడు గగన్. లేదురా, భూమి ఎక్కడో తప్పిపోయినట్టుంది, వెతకండి అని అంటూ ఉండగా భూమి కోసం గగన్, శారద, పూరి, శివ అంతా వెతుకుతూ ఉంటారు. కానీ ఎక్కడ భూమి దొరకదు. నాకు భయంగా ఉందిరా అని శారద అంటుండగా భయపడకమ్మా, దొరుకుతుంది, వెతకండి అని అంటూ ఆ గుడి చుట్టూ ఆలయంలో అంతా వెతుకుతూ ఉంటారు భూమి గగన్.
శారద చాలా వెతుకుతూ ఉంటుంది. రావణ బొమ్మ వెనకాల గగన్ నిలబడి ఉంటాడు. ఇక టైం అయింది, మీరు ఆ బాణానికి ఈ ద్వీపం ద్వారా అగ్ని వెలిగించి రావణ బొమ్మకి గురి చూసి కొట్టండి అని అనగానే అలాగే చేస్తూ ఉంటాడు శరత్చంద్ర. ఇక భూమి తన చేతికున్న కంకణాన్ని చూసుకుంటుంది. కింద నిలబడిన గగన్ని చూసి తన చేతిని ఊపుతూ ఆ కంకణం గగన్ మీద పడేలా చేస్తూ ఉంటుంది భూమి. కానీ అప్పటికే శరత్చంద్ర బాణం విసరడం, ఆ బొమ్మ తగలబడిపోవడం అంతా జరుగుతూ ఉంటుంది. తల్లి కూతుర్లు మంటల్లోనే చచ్చారు అని అపూర్వ నక్షత్ర చాలా హ్యాపీగా అనుకుంటూ ఉంటారు. భూమి చేతి కంకణం గగన్పై పడగానే షాకింగ్గా ఎక్కడి నుంచి పడింది అనుకుని పైకి చూసి అక్కడ భూమి ఉండడం చూసి help me, help me, anybody help me అని గగన్ అరుస్తూ ఉన్నా ఎవరూ రాకపోవడంతో తనే స్వయంగా పైకెక్కి ఆ భూమి కట్లు విప్పతీసి భూమిని దగ్గరగా హత్తుకోగానే భూమి గగన్పై వాలిపోయి స్పృహ తప్పిపోతుంది. ఇక గగన్ భూమిని భుజాన వేసుకొని ఆ కట్టెల నుంచి కిందికి దిగి రావణ బొమ్మ తగలబడిపోతూ ఉండగా మంటల పక్క నుండి గగన్ బయటికి వస్తాడు. భూమి భుజాన వేసుకొని రావడం చూసిన గగన్ని చూసి అపూర్వ షాక్ అవుతుంది. నక్షత్ర ఒకటి జరుగుతుంది అనుకుంటే ఇంకొకటి జరుగుతుంది ఏంటమ్మా అని తల కొట్టుకుంటూ ఉంటుంది. అలా భూమిని తీసుకొస్తున్న గగన్ని చూసి చెర్రీ ఆశ్చర్యపోతాడు. ఇక భూమిని కిందికి దించగానే అమ్మా భూమి అని శారద అరుస్తుంది. చెర్రీ వెళ్ళి వాటర్ తీసుకొస్తాడు. గగన్ భూమి ముఖంపై వాటర్ కొడుతూ ఉంటాడు. అప్పుడే మెల్లిగా స్పృహలోకి వస్తూ ఉంటుంది భూమి. భూమిని ఆ రావణ బొమ్మలో కట్టేసింది ఎవరో గగన్ తెలుసుకుంటాడా? అపూర్వ కుట్ర బయటపడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.